ఇండియా సౌత్ ఆఫ్రికా మధ్య బుధవారం జరగాల్సిన నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్ రద్దయిన విషయం తెలిసిందే. లక్నోలోని Ekana Stadium వేదికగా జరగాల్సిన ఈ మ్యాచ్ విపరీతంగా పొగమంచు వ్యాపించడంతో లో విజిబిలిటీ కారణంగా అంపైర్లు రద్దు చేశారు.
Taste Daily. Taste the Daily.
దీంతో ఇప్పుడు బీసీసీఐపై క్రికెట్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. శీతాకాలంలో నార్త్లో పొగమంచు ఎక్కువగా కురుస్తుందని తెలిసినా కూడా నార్త్ స్టేట్స్లోనే మ్యాచ్లు ఎందుకు షెడ్యూల్ చేశారంటూ సౌత్ ఫ్యాన్స్ నిలదీస్తున్నారు. వింటర్లో నార్త్ స్టేట్స్ సాధారణంగానే ఎక్కువ చలితో ఉంటాయి. దానికి తోడు ఈ మధ్యకాలంలో కాలుష్యం కూడా పెరిగిపోయింది. ఈ రెండింటి కారణంగా అక్కడి ప్రాంతాలను పొగమంచు కమ్మేస్తోంది. మరి ఈ విషయం తెలిసి కూడా అక్కడే ఎందుకు మ్యాచ్లను షెడ్యూల్ చేస్తున్నారు? మీకు సౌత్ వేదికలు కనిపించడం లేదా? ఇక్కడ పొగమంచు సమస్య చాలా తక్కువ. వింటర్లో మ్యాచ్లు సౌత్ స్టేట్స్లో షెడ్యూల్ చేస్తే ఎలాంటి ఆటంకం లేకుండా మ్యాచ్లు జరిగే ఛాన్స్ ఉంది అంటూ సీరియస్ కామెంట్స్ చేస్తున్నారు సౌత్ క్రికెట్ ఫ్యాన్స్. ఇంకొంతమంది అయితే ఒకవేళ నార్త్ స్టేట్స్లోనే మ్యాచ్లు నిర్వహించాలని డిసైడ్ అయినా కూడా సాయంత్రం ఏడు గంటల తర్వాత పొగమంచు ఎక్కువగా కురుస్తుంది కాబట్టి టీ ట్వంటీ మ్యాచ్లను కూడా మధ్యాహ్నం వేళ నిర్వహిస్తే బెటర్ అని సలహా ఇస్తున్నారు. మరి దీనిపై బీసీసీఐ ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో చూడాలి.
Taste Daily. Taste the Daily.